హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. ఈ రోజు AP లో మరొక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. AP లబ్ధిదారులకు శుభవార్త.
TIDCO
ఏకంగా 1.18 లక్షల ఇల్లు మంజూరు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇళ్లను ఎప్పుడు ఇస్తుంది అనే ప్రశ్నకు సమాధానం వచ్చేసింది.
టిడ్కో
2025 జూన్ 12కి ఇచ్చేలా ప్రభుత్వం ప్లాన్ రెడీ చేసింది. దీనికి సంబంధించిన ఏపీ మున్సిపల్ అండ్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ కీలక విషయాలు చెప్పారు. అయితే AP లో చాలా ఇళ్లను బ్యాంక్ రుణాలు తీసుకొని 2014 నుంచి 2019 మధ్య నిర్మించారు.
టిడ్కో
ఆ ఇల్లు పూర్తి కాలేదు. ఆ రుణాలు చెల్లింపు జరగలేదు. వైసీపీ ప్రభుత్వం ఆ ఇళ్లను పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ ఇళ్లను పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇందుకు ఎంత అవుతుంది అని అధికారులను అడిగితే వాళ్ళు పక్కాగా లెక్కలను చూపించి మొత్తం 102 కోట్లు అవుతుందని చెప్పారు. దాంతో ఆ డబ్బు ఇచ్చేందుకు సీఎం చంద్రబాబు ఒప్పుకున్నారు. అయితే 2014 నుంచి 2019లో అప్పటి టీడీపీ ప్రభుత్వం 7,01,481 ఇళ్ల నిర్మాణం ప్రారంభించింది.
టిడ్కో
ఇందుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 2019 నాటికి 3,13,832 ఇళ్లను పూర్తి చేసి ప్రారంభించారు. ఒక్కో ఇంటి నిర్మాణానికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి 3.90 లక్షలు ఇచ్చాయి. అందులో కేంద్రం 1.90 లక్షల చొప్పున ఇవ్వగా రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల చొప్పున ఇచ్చింది. అలాగే లబ్ధిదారులకు చెల్లించాలని నిర్ణయించిన సొమ్మును బ్యాంక్ ద్వారా రుణం రూపంలో చెల్లించేలా ప్లాన్ చేశారు. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చాక అంతా గందరగోళంగా మారింది. ఇల్లు పూర్తవ్వలేదు, బ్యాంక్ రుణాలు తీరలేదు. ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం అన్ని లెక్కలు పరిశీలించింది. బ్యాంకులకు చెల్లించాల్సిన రుణాలు చెల్లించేందుకు మనీ రిలీజ్ చేసింది. అలాగే ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వడానికి 2025 జూన్ 12ని టార్గెట్ టైంగా పెట్టుకుంది. అప్పటి వరకు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది కాబట్టి ఇక గందరగోళం ఉండదు. అంతా అనుకున్నట్లే జరిగితే ఆ ఇల్లు లబ్ధిదారులకు చేరుతాయి. అందువల్ల ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో లబ్ధిదారులు మిస్ అవ్వకూడదు. అయితే ఇళ్లకు సంబంధించిన అప్డేట్స్ కోసం మా ఛానల్ని మిస్ అవ్వకుండా చూస్తూనే ఉండండి.
టిడ్కో
Thanks for watching. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.